విజ్ఞాపన పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితులు. మేము కూడా దీన్ని ఏదో రాజకీయ కోణంలో ఆలోచన చేయట్లా, రాజకీయ కోణంలో కూడా మాట్లాడతలా. ఎందుకంటే ఇది సమాజానికి సంబంధించి, మరీ ముఖ్యంగా పేద విద్యార్థుల జీవితానికి సంబంధించి. ఇవాళ మీ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోతే వాళ్ళ జీవితాలు ఏం కావాలా, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలా? ఏం ప్రభుత్వం మారినప్పుడల్లా కూడా మీ ఇష్టం వచ్చినటువంటి మీరు మీ విధమైనటువంటి పోకడలతో ముందుకు సాగుతారా? మీరు 2014 నుంచి 19 వరకు మీరు పరిపాలన చేసిన కాలంలో చివరికి వీళ్ళ బకాయిల్ని కోట్ల రూపాయల బకాయిలు పెడితే అధికారంలోకి వచ్చినటువంటి మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బకాయిలు చెల్లించలేదా? ఏమనుకుంటా ఉన్నారు? మేము ఏం చెబితే అది నడుస్తుందనే భావంతో ముందుకు సాగితే ఇదేమో నియంత రాజ్యం కాదు, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేయాలా? సమాజానికి సంబంధించినటువంటి, మరీ ముఖ్యంగా విద్యార్థి లోకానికి సంబంధించినటువంటి అంశాల్ని పరిష్కరించడానికి.